నా యొద్దకు చేరినది నేను చూచితిని. దేవుడు ఎంత మంచివాడు. తన ప్రజల పట్ల దేవునికున్న ఔన్నత్యమైన ప్రణాళికలు ఎంత గొప్పవో మనం పరిశీలన చేస్తున్నాం. నిర్గమకాండంలో 3వ అధ్యాయానికి ఉన్న ప్రాముఖ్యత మనందరికీ తెలిసిందే. దేవదేవుడు తన యొక్క ఉద్దేశాన్ని మోషేకు బయలుపరిచిన అధ్యాయం ఇది. మోషే తన మామయ్య అయిన యిత్రో మందను మేపుకుంటూ జీవిస్తున్నాడు మిద్యాను అరణ్యంలో. అలా ఉంటున్న మోషే ఒక రోజున పర్వతం అవతలకు వద్దామని చెప్పి తన మందను తీసుకుని వచ్చాడు. వచ్చేసరికి అక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది. ఒక పొద మండుతూ ఉంది కానీ కాలిపోవడం లేదు. A bush was set on fire, but it was not consumed. అది నిజంగా వింతే. మోషే బహుశా అలాంటి దృశ్యాన్ని అంతకుముందు చాలాసార్లు చూసుండొచ్చు. ఆ అరణ్యంలో చిన్న చిన్న ఆ బుష్లన్నీ, ఆ పొదలు కాలిపోయి బూడిదైపోవడం మోషేకి తెలుసు. కానీ ఇక్కడ ఒక విచిత్రమైన సంఘటన జరుగుతుంది, ఒక అన్యూజువల్ థింగ్ జరుగుతుంది. ఆ మండుచున్న పొదలోంచి దేవుడు మోషేతో మాట్లాడడం ప్రారంభించాడు. ఎందుకు ఆ రోజు దేవుడు మోషేతో మాట్లాడుతున్నాడు అంటే రెండు ప్రాముఖ్యమైన విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. ఒకటి, తానెవరినో దేవుడు మోషేకు బయలుపరుచుకున్నాడు. రెండవది, తన పట్ల దేవుడు ఎలాంటి ఉద్దేశాలు కలిగి ఉన్నాడో ఖచ్చితంగా మోషేకు తెలియచేశాడు. మొదటిగా తాను ఎవరు అంటే ఆయన అబ్రహాము దేవుణ్ణని, ఇస్సాకు దేవుణ్ణని, యాకోబు దేవుణ్ణని తను తను ప్రకటించుకున్నాడు. ఆ తర్వాత నేను ఉన్నవాడను, అనువాడను అని దేవుడు తన గురించి తాను ప్రకటన చేశాడు. I am that I am, I shall be that I shall be అనే మాటలు బైబిల్లో మనం చూస్తున్నాం. ఇలాంటి గొప్ప దేవుడు తన ప్రజల పట్ల కలిగిన ఉద్దేశాలు ఎంత గొప్పవి అంటే, ఇక్కడ చదువుకున్న వాక్య భాగంలో ఇస్రాయేలీలు వారు చేస్తున్న ప్రార్థన లేదా వారి మొర నా యొద్దకు చేరింది, నా యొద్దకు వచ్చింది. నీ మొరను తన యొద్దకు చేర్చుకుంటున్న దేవుడు నీ దేవుడు.